మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. అమ్మ పున్నమి, త్వరగా స్నానం చేసి రెడీ అవ్వు, మనం పూజలో కూర్చోవాలి కదా, ఆలస్యమైతే అత్తయ్య గారు తిడతారు అని సావిత్రి పున్నమికి చెప్తుంది. ఏంటి వకీల్ సాబ్, మీరు లేచినప్పుడే నన్ను లేపచ్చు కదా అని పున్నమి అడుగుతుంటుంది. ఇంతకు ముందంటే నువ్వు పున్నమివి, నేను చెప్పిన మాట నువ్వు వినేదానివి. ఇప్పుడు నువ్వు కంపెనీకి పెద్ద ఇన్ఛార్జ్ అయ్యావు కదా, నేను చెప్పిన మాట వినవు కదా, అందుకే నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోయాను అని రుద్వి చెప్తాడు. పున్నమి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే భాగ్య, పున్నమి ఇదంతా ఎందుకు ఆ శృతి కళావతి పిన్ని కుట్రే అనుకుంటున్నాను. అమ్మమ్మ నిన్ను తిట్టడం కోసం ఎలా చేశారని నాకు అనుమానంగా ఉంది. రాత్రి నువ్వు భోజనం చేసిన తర్వాత ఏమైనా తిన్నావా అని భాగ్య అంటుంది. ఏం తెలియదక్క, వకీల్ సాబ్ కోసం మజ్జిగ తీసుకెళ్ళాను, అవే తాగాను అని చెప్తూ ఉంటుంది. మజ్జిగ తాగితే అంత మత్తు రాదే అని భాగ్య అంటుంది. పున్నమి రాత్రి జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అక్క, రాత్రి నేను వకీల్ సాబ్కి మజ్జిగ కలిపేటప్పుడు కళావతి పిన్ని గారు వచ్చారు, నాతో మాట్లాడారు, అప్పుడే ఏదో కలుపుంటారు, ఒకసారి ఇలా రాక్క అని పున్నమి భాగ్య ఇద్దరు కళావతి వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అక్కడ అప్పుడే కళావతి శృతి కళావతి ముగ్గురు మాట్లాడుకుంటారు. అమ్మ, ఆ పున్నమిని అమ్మమ్మ ముఖం వాచాలా తిడుతుంటే నాకు వినసొంపుగా ఉంది అని శృతి చెప్తుంది. ఒకటా రెండా వంద తిట్లు తిట్టింది. నువ్వు మా ఇంటి విషయాల్లో కలక చేసుకోవద్దని అని నేను నమ్ముకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టేనని చి ఇష్టం వచ్చినట్టు తిట్టింది ఆ పున్నమి. కాబట్టి అమ్మమ్మ తిట్టిన తిట్లకు ఇంకా బతికుంది, ఇంకెవరైనా అయితే ఈ చచ్చేవాళ్ళు అని శృతి అంటుంది. పీడా పోయేది అని కళావతి కూడా చెప్తుంది. అప్పుడే పున్నమి భాగ్య శృతి మాట్లాడుకున్న మాటల్ని వీడియో తీస్తారు. ఈరోజు ఇదంతా జరగటానికి కారణం నేను మజ్జిగలో ఆ మత్తుమందు కలపడమే అమ్మా అని శృతి చెప్తుంది. ఆ మత్తుమందు ఇచ్చింది నేనే అని కళావతి చెప్తుంది. దాన్ని తీసుకొచ్చింది నేను అని కళాధర్ కూడా చెప్తారు. సరే సరే, మనలో మనకి గొడవలు ఎందుకులే, కానీ మనలో మనకి గొడవలొద్దు, మనం ఆ మత్తు మందు తెచ్చింది నాన్న, ఇచ్చింది నువ్వు అని శృతి చెప్తూ ఉంటుంది. కలిపింది మా బంగారు బొమ్మ అని కళావతి అంటుంది. ఇక అందరూ నవ్వుకుంటుంటారు. అప్పుడే పున్నమి చిటికలు వేసి హలో బంగారు బొమ్మగారు అని శృతిని పిలుస్తూ ఉంటుంది. ఇక పున్నమి భాగ్య ఇద్దరిని చూస్తారు. వీళ్ళిద్దరూ మన మాటలు విన్నారా ఏంటి అని కళావతి అడుగుతూ ఉంటుంది. వాళ్ళ వాలకం చూస్తే విన్నట్టే ఉన్నారు, మనం కామ్గా ఉందామమ్మా అని శృతి అంటూ ఉంటుంది. ఏంటి ముగ్గురు బాగా సంతోషపడుతున్నట్టున్నారు అని పున్నమి అంటుంది. ఉంటా ఉంటారుగా మజ్జిగలో మత్తు మందు కలిపిననుకో అని భాగ్య అంటుంది. ఏంటి మత్తి మత్తు మందు అంటున్నావు, పిచ్చి పిచ్చిగా వాక్కు అని శృతి చెప్తూ ఉంటుంది.
మీరు మత్తుమందు తీసుకొచ్చిన సీసా మాకు దొరికింది అని పున్నమి అంటుంది. సీసా మీకు దొరికిందా అని శృతి, కళావతి ఇద్దరు అడుగుతుంటారు. భాగ్య తన చేతిలో ఉన్న మత్తుమందు సీసాను చూపిస్తూ ఉంటుంది. ఆ సీసాను చూసి ఒక్కసారిగా శృతి, కళావతి, కళాధర్ ముగ్గురు కూడా షాక్ అవుతారు. ఇప్పుడు ఈ మత్తుమందు సీసాని మీరు మాట్లాడుకున్న మాటల్ని అమ్మమ్మ గారికి చూపిస్తే మీ చెంపలు వాచేదాకా తన్నులు తింటారు అని పున్నమి చెప్తుంది. ఏంటంకుల్ షాక్ అయ్యారా? నన్ను నిద్రమత్తులో పెట్టి అమ్మమ్మ గారితో తిట్టిద్దామనుకున్నారు, కానీ మీరే నాకు దొరికిపోయారు అని పున్నమి చెప్తుంది. ఇప్పుడు ఈ సీసా తీసుకెళ్ళి అమ్మమ్మ గారికి చూపిస్తే ఎలా ఉంటుందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఊహించుకోండి అని పున్నమి అంటుంది. శృతి, కళావతి, కళాధర్ చంపలు భానుమతమ్మ బాగా కొట్టినట్టు వాళ్ళు ఊహించుకుంటారు. నువ్వు ఆ తప్పు చేయలేదు, నాకు మత్తుమంది ఇచ్చింది శృ అమ్మ అన్న శృతి అంటుంది. నాకు ఆ మత్తుమంది ఇచ్చింది మా ఆయన అని కళావతి అంటుంది. ముగ్గురు కలిసి పాపిష్టి పనులు చేశారనమాట. పున్నమి ఈ ఇప్పుడు ఈ మత్తుమందు తెచ్చింది వీళ్ళే కాబట్టి వీళ్ళని ఏం చేద్దాం అని భాగ్య అడుగుతూ ఉంటుంది. మరి వీళ్ళంతా పాపిష్టదాన్ని కాదక్క నేను, అందుకే వీళ్ళకి పనిష్మెంట్ ఇద్దామనుకుంటున్నా అని పున్నమి అంటుంది. పనిష్మెంటా అని శృతి, కళావతి ఇద్దరు అడుగుతారు. అవును, మీకు ఎన్నిసార్లు చెప్పినా నా జోలికి రావద్దని మీరు వినిపించుకోవట్లేదు కదా, అందుకే మీరు మరొకసారి నా జోలికి రాకుండా నేనే పనిష్మెంట్ ఇస్తాను అని పున్నమి చెప్తుంది. అంటే ఇప్పుడు మమ్మల్ని నువ్వు కొడతావా ఏంటి అని కళావతి చెప్తుంది. నేను కొట్టను, మీ ఇద్దరు కలిసి మీ అమ్మాయిని కొట్టాలి అని పున్నమి అంటుంది. మా అమ్మాయిని మేమిద్దరం కలిసి కొట్టాలా అని కళాధర్ అంటాడు. కొట్టరా, కొట్టకపోతే ఈ బాటలు తీసుకొచ్చి అమ్మమ్మకి చూపిస్తాను, అప్పుడు మీకు చాకిరీ మొదలు పెడుతుంది అని పున్నమి చెప్తుంది. వద్దులే అమ్మా, ఇప్పుడు మా అమ్మాయిని కొట్టాలి అంతే కదా అని కళాధర్ అంటాడు. ఇక ఇక మొదటిగా కళావతి శృతిని మెల్లగా కొడుతుంది. అమ్మో పిన్నిగారు, అంత పెద్దగా కొడితే మీ కూతురు చెంప కందిపోతుంది. పున్నమి ఇప్పుడే వెళ్ళి ఈ బాటలు అమ్మమ్మ గారికి ఇద్దాం పదా అని భాగ్య అంటుంది. పెద్ద కొట్టాలి అంతే కదా శృతి, ఏమనుకోకే అని కళావతి శృతి చెంప పగిలేలా కొడుతుంది. దాంతో శృతికి కోపం వస్తుంది. కళాధర్ని లాగే కొట్టిస్తుంది. ఇక కళాధర్ కళావతిని కొడతాడు, కళావతి శృతిని కొడుతుంది. అలా ముగ్గురు ఒకరినొకరు పిచ్చి పిచ్చికి కొడుతూ ఉంటారు. అలా అది చూసి ఇక పున్నమి భాగ్య బాగా సంతోషపడుతుంటారు. అమ్మమ్మ గారు నన్ను సంతోష నన్ను తిడుతుంటే మీరు ఎంత సంతోషపడ్డారో, ఇప్పుడు మీరు ముగ్గురు కొట్టుకుంటుంటే నేను అంతకంటే ఎక్కువ సంతోషపడుతున్నా అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి నా జోలికి వచ్చి నన్ను చెయ్యని తప్పుకి అమ్మమ్మ గారి దగ్గర ఇరికించాలని చూశారో నా పనిష్మెంట్ వేరేలాగా ఉంటుంది, జాగ్రత్త అని పున్నమి శృతికి కళావతి శృతికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక భాగ్య కళావతి దగ్గరికి వెళ్తుంది. పున్ని గారు, శృతి బాబాయ్ గారు నన్ను క్షమించండి, మీరు మమ్మల్ని ఎలా ట్రీట్ చేశారో మేము కూడా అలా ట్రీట్ చేశాం అని చెప్తుంది.
ఏం చేశారు అని కళావతి అడుగుతుంది. ఇందాక మిమ్మల్ని వీడియో తీయడానికి నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, వీడియో తీసినట్లు యాక్టింగ్ యాక్టింగ్ చేశాను అని భాగ్య అంటుంది. నిన్ను అని కళావతి చెప్తూ ఉంటుంది. ఇంకా ఇంట్లో పూజ కోసం సావిత్రి అన్నీ రెడీ చేస్తుంటుంది. భాగ్య ప్రసాదాలు తీసుకురా అని సావిత్రి పిలుస్తుంటుంది. వైషు నువ్వు ఫ్రూట్స్ తీసుకురా అని చెప్తూ ఉంటుంది. భాగ్య అన్నిటికీ కూడా నిన్నే అడుగుతాను, నువ్వు అందుబాటులో ఉండు అని సావిత్రి అంటుంది. వైష్ణవి కూడా ఫ్రూట్స్ తీసుకొచ్చి ఇవ్వమని మీ ఇద్దరు నాకు అందుబాటులో ఉండండి అని సావిత్రి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని వైష్ణవి కూడా చెప్తూ ఉంటుంది. ఇంకోవైపు పున్నమి తోరణాలు పూలదండలు తీసుకొని వస్తుంది. అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏం వెతుకుతున్నావు పున్నమి అని సావిత్రి అడుగుతుంది. తోరణాలు కట్టడానికి స్టూల్ కోసం వెతుకుతున్నాను అత్తయ్య అని పున్నమి అంటుంది. అదిగోమ్మ ఆ మూలనుంది అని సావిత్రి అంటుంది. ఇక అప్పుడే పృథ్వీ బయట నుంచి వస్తుంటాడు. పృథ్వీకిచ్చే ఈజీగా కట్టేస్తాడు అని సావిత్రి అంటుంది. అయ్యో వకీల్ సాబ్కి శ్రమ ఎందుకు, నేను కట్టేస్తానులే అత్తయ్య గారు అని పున్నమి అంటుంది. తోరణాలు కట్టడానికి కూడా బద్దకించేవాడ్లా అనుకుంటున్నావేంటి, ఇలా ఇవ్వు నేను కడతాను అని పున్నమి చేతిలోంచి తోరణాలు లాక్కుని పృథ్వీ కడతాడు. ఇంకా పున్నమి సహాయం చేయబోతూ ఉంటుంది. ఏం అవసరం లేదని పృథ్వీ చెప్తూ ఉంటాడు. పృథ్వీ తోరణాలు పూలదండలు గుమ్మానికి కడుతూ ఉంటాడు. అప్పుడే పృథ్వీ కళ్ళల్లో ఏదో పడుతూ ఉంటుంది. అబ్బా ఏమైంది అని పున్నమి అడుగుతూ ఉంటుంది. కంట్లో నడకపడింది అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇలా రండి అని నేను చూస్తానని పున్నమి అంటూ ఉంటుంది. ఏం అవసరం లేదు అని పృథ్వీ అంటాడు. ఏం అవసరం లేదంటే ఇలా కూర్చోండి చూస్తాను అని పున్నమి పృథ్వీని స్టూల్పై కూర్చోపెట్టి కంట్లో ఉన్న నలకని తీసేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ పున్నమి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. పున్నమి మాత్రం పృథ్వీ కళ్ళలో నలక ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటుంది. ఇక పృథ్వీ పున్నమి కళ్ళల్లో చూస్తూ ఇక తట్టుకోలేక పున్నమిని పక్కకు నెట్టేస్తాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటో అందరూ కూడా ఇంట్లోనే ఉన్నారు, నా నా భర్త అప్పుడే పూజ టైంలో కూడా లేడు అని భాగ్య అనుకుంటుంటుంది. నువ్వేం కంగారు పడకక్క, పూజ టైం కల్లా బావగారు వచ్చేస్తారులే అని పున్నమి అంటుంది. ఏదో నన్ను సంతోషపడడం పెట్టడం కోసం అలా చెప్తున్నావులే పున్నమి, ఎక్కడో దుబాయ్లో ఉన్న ఆయన ఇక్కడికి ఎలా వస్తాడు అని భాగ్య అడుగుతూ ఉంటుంది. అప్పుడే ప్రకాష్ ఇంటికి వస్తాడు. ఏమండి ఇది నిజమా కదా, మీరు ఇలా తలుచుకున్నానో లేదో అప్పుడే వచ్చేసారా అని భాగ్య అడుగుతుంది. ఎదురుగా వాడుంటే కలంటా ఉంటి కలంటావేంటి అని భానుమతమ్మ భాగ్యపై అరుస్తుంది. పృథ్వీ అప్పుడే బయటికి వస్తాడు. పృథ్వీని చూసిన ప్రకాష్, హాయ్ రా పృథ్వీ, ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నానయ్యా అన్నయ్య, నువ్వేంటి ఈ మధ్య ఫోన్ చేయకుండానే ఎందుకు వచ్చేస్తున్నావు అన్నయ్య అని అడుగుతూ ఉంటాడు. నీ ఫోన్ చేస్తే ఏంటి చేయకపోవడం ఏంటిరా, అసలు వాడు టైంకి ఇంటికి వచ్చాడు అంతే చాలు, వాడు పాపం దుబాయ్లో పేరుకు మాత్రమే ఉంటున్నాడు, వాడి మనసంతా కూడా ఇక్కడే ఉంటుంది అని సావిత్రి అంటుంది.
హాయ్ బావా, నువ్వేంటి ఎండాకాలంలో వచ్చే వర్షంలా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నావు? నువ్వు దుబాయ్లో ఉంటున్నావా లేకపోతే హైదరాబాద్లోనే ఉంటున్నావా అని శృతి అడుగుతుంది. నాకు కూడా అదే అనుమానంగా ఉంది. ఈ ప్రకాష్ ఇక్కడే ఎక్కడో ఉంటున్నట్టు, ఇప్పుడే వస్తున్నాడు అప్పుడే వెళ్ళిపోతున్నట్టు చేస్తున్నాడు అని కళావతి కూడా చెప్తుంది. ఏంటల్లుడు హైదరాబాద్లోనే ఎక్కడైనా సెకండ్ సెటప్ పెట్టావా ఏంటి అని కళాధర్ అడుగుతాడు. బాబాయ్ గారు ఏంటా మాటలు, మా ఆయన చాలా మంచివాడు, శ్రీరామచంద్రుడు లాంటి వారు. ఆయనకి నేను ఒక్కదాన్నే భార్య, ఇంకెవరిని కూడా కన్నెత్తి కూడా చూడ్డు అని భాగ్య చెప్తూ ఉంటుంది. మీ ఆయన్ని చూస్తే ఎవరికైనా అదే అనుమానం వస్తుందిలే అమ్మ, దుబాయ్లో ఉన్నాడు సంవత్సరానికో లేక ఆరు నెలలకో వస్తారు, కానీ నెల నెల వచ్చి వెళ్తుంటే అలాంటి అనుమానాలే వస్తాయి అని కళావతి చెప్తుంది. ఏ కళావతి, నోరు అదుపులో పెట్టుకో అని భానుమతమ్మ తిడుతూ ఉంటుంది. వాడు నీ మేనల్లుడే, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని భానుమతమ్మ ఇక అంటూ ఉంటుంది. అట్లా చెప్పమ్మ అమ్మమ్మ గారు అని భాగ్య చెప్తుంది. ఏమండి మీరు రండి, స్నానం చేసి పూజలో కూర్చుదురు అని భాగ్య ప్రకాశం తీసుకుని ఇక రూమ్లోకి వెళ్తుంది. ఇప్పుడు మీ కళ్ళు సంతోషపడ్డాయా? వాడు దుబాయ్ నుంచి వచ్చాడన్న సంతోషం కాసేపు కూడా ఒక్కరికి కూడా లేకుండా చేశారు అని భానుమతమ్మ శృతి కళావతిని ఇక బాగా తిడుతుంది. కాసేపట్లో గురువుగారు వస్తున్నారు, ఆయన తిరిగి వెళ్ళే వరకు మీ నోట్లో నుంచి మాట రావటానికే వీల్లేదు అని భానుమతమ్మ అంటుంది.